శ్రీ గురుభ్యో నమః. సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారంతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి చిట్ట చివరి పదకొండు రోజులకు ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడే మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. వాస్తవానికి ఈ పదకొండు రోజులు కొంత ఛాలెంజింగ్గానే ఉంటాయి, పైకి కనపడకపోయినప్పటికీ. రెండు వేల ఇరవై మూడుకి ఇక వీడ్కోలు పలకాల్సిన సమయం ఆసన్నమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగుని స్వాగతించాల్సినటువంటి సమయం కూడా దగ్గర పడుతుంటుంది. ఇక నెక్స్ట్ మొదటి పాయింట్కి వెళ్తే, ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొంత అనుకూలంగా ఉండే విధంగా ఉండదు పరిస్థితి, వ్యతిరేకంగా ఉన్నట్లుగా అనిపిస్తుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని ముఖ్య కార్యక్రమాన్ని వాయిదా వేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీన్ని అష్టమ చంద్ర దోష సమయము అంటారు. అష్టమ చంద్ర దోష సమయం అది ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలతో వెళ్ళిపోతుంది. అంటే ఈ సమయంలో చేసేటువంటి కార్యక్రమాలే ఒక్కోసారి అది ముందుకు వెళ్లకుండా మొండికేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇరవై ఒకటవ తేదీని కొంచెం వదిలేయాలి, అంటే రొటీన్ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే, ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ఫార్టీ సిక్స్టీగా ఉంటుంది. ఫార్టీ ఏమిటి, సిక్స్టీ ఏమిటి? ఫార్టీ మొదటి ఉన్న ఫార్టీ అన్ఫేవరబుల్, తర్వాత చెప్పినటువంటి సిక్స్టీ ఫేవరబుల్. నాన్నగారు కావచ్చు, చిన్నాన్న, పెదనాన్న, మేనత్త, ఇలాంటి వారి విషయాల్లో కూడా మీరు కొంచెం స్తబ్దుగా ఉంటారు. వారు ఏదైనా చెప్పినా విని విన్నట్లుగానే, మొండికేసినట్లుగానే మీ భావన కనపడుతున్నట్లుగా వారు గ్రహిస్తారు. ఓ, మనం చెప్పే విషయాలు ఇతనికి బోధపట్టలేదు, మనం అడిగింది పట్టించుకోవటలేదు. అది డబ్బు విషయాలు కావచ్చు, మామూలు సాధారణ అంశాలు కావచ్చు. ఏ అంశాలైనప్పటికీ కూడా ఒక్కోసారి మీరు వారిని నిర్లక్ష్యం చేస్తున్నారు ఏమో అనేటువంటి ఒక ఆలోచన వారి మనసులో పడిందంటే ఇంక నిదానంగా మీ పైన కొన్ని కొన్ని విషయాల్లో ఒత్తిడి ప్రారంభమవుతుంది.
కనుక ఒత్తిడి ప్రారంభమైందంటే అది కష్టం. అందుచేత మీరేం చేయాలి? ఇరవై రెండవ తేదీ, ఇరవై మూడవ తేదీ ఈ రెండు రోజుల్లో ఇరవై రెండు ఇరవై మూడు నాన్నగారు లేక నాన్నగారి వైపు బంధువులు ఉంటే వారితో కొంచెం ఫోన్ చేసి వారితో మీ వారు మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా వారి నుంచి అలాంటి ఫోన్ కాల్స్ వచ్చినా రాకపోయినా మీ అంతటా మీరు ఫోన్ చేసి ఏమిటి కొత్త విషయాలు ఏమిటి, ఆ విషయాలు ఏంటి, ఈ విషయాలు ఏంటి సరదాగా కొంచెం మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల నష్టం లేదు. ఓహో, మన వాడు లైన్లోనే ఉన్నాడు, మనతో అనుకూలంగా ఉన్నాడు అనేటువంటి భావన కలుగుతుంది. మీరు ఫోన్ చేయకుండా మామూలు మ్యాటరే, అదేం స్పెషల్ మ్యాటర్ కాదు, ఏ శుభకార్యానికి ఏమైనా పిలుస్తున్నట్టు కాదు, మామూలుగా క్యాజువల్గా ఫోన్ కాల్ చేసేసి ఏమిటండి విషయాలు ఏమిటి, ఆ విషయాలు ఈ విషయాలు ఏదో మాట్లాడి బాబాయ్, పెదనాన్న, చిన్నాన్న, అలాగే నాన్నగారితో, నాన్నగారు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా లేదా నాన్నగారు ఇంకో చోట ఉన్నా సరే, నాన్నగారు కనుక చనిపోయిన వారు కూడా ఉంటారు కనుక అలాంటి వారు కూడా వారి యొక్క రిలేటివ్స్తో ఉంటారు కనుక అలాంటి వారితో కొంచెం మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఇక తర్వాత ఉన్నటువంటి సిక్స్టీ పర్సెంట్ ఆ అనుకూలతలు ఏంటంటే లైఫ్ అడ్మినిస్ట్రేషన్ చక్కగా కొనసాగుతుంటుంది, డెవలప్మెంట్స్ బాగా సాగుతుంటాయి. ఇరవై రెండు ఇరవై మూడు మాత్రం అనుకూలం కాదు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది యాభై ఏడు వరకు మాత్రం లైఫ్ అడ్మినిస్ట్రేషన్ మెరుగైన పరిస్థితులు వస్తుంటాయి. అప్పుడు అనుకుంటారు, నేను వారితో మాట్లాడటం మంచిదైందేమోనే, దానికి దీనికి లింక్ ఉన్నా లేకపోయినా. ఎందువల్ల అనుకుంటారు అంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల ప్రకారంగా మీ వృత్తిలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, వ్యవహారంలోనూ, మీ అమ్మకాలను, కొనుగోలులోనూ కొంత పరోక్షంగా అవతల వారి నుంచి కొంత సపోర్ట్ అనేది కూడా అవసరం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మీ సపోర్ట్ నాకెందుకు కావాలి అని మీరు మనసులో ఊహించవచ్చు. ఆ సమయానికి ప్రత్యక్షంగా సపోర్ట్ లేకపోయినప్పటికీ కూడా రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో కూడా వారి సపోర్ట్ అవసరము. మాట సపోర్ట్ చాలు, ఆర్థికంగా వారి యొక్క సహాయ సహకారాలు కాదు, మాట సహాయం. మీకంటే వయసులో పెద్దవారై ఉండొచ్చు, కానీ వారిని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది, నిర్లక్ష్యం చేయకూడదు. ఈ విషయం తెలుసుకోవాలి. అందుచేత ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు రోజులు కూడా కొంత అనుకూలంగా దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ ఫేవరబుల్గా ఫలితాలంటూ వస్తుంటాయి. ఇక చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్ ఏంటంటే ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలతో ప్రారంభమై ముప్పై ఒకటి అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇదంతా మిక్స్డ్ ఫ్రూట్ జామ్, కలగాపులగంగా ఉంటుంది. కొన్ని గంటలు బాగుంటుంది, కొన్ని గంటలు బాగుంటుంది, మళ్ళీ బాగుంటుంది, మళ్ళీ బాగుంటుంది, అటు ఇటుగా ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు వ్యతిరేకం ఉంటుంది. బాగున్న రోజు పొంగిపోవద్దు, బాగలేని రోజు కృంగిపోవద్దు.
సో ఇరవై ఆరవ తేదీ దగ్గర నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, సిక్స్ డేస్. ఈ సిక్స్ డేస్ అంతా మిక్స్డ్ ఫ్రూట్ జామ్. పైకి మాత్రం తీయ తీయగా ఉంటుంది. మరీ ఫ్రూట్ జామ్ ఎక్కువ తింటే దాని ప్రభావం చూపిస్తుంటుంది. కనుక అంటి ముట్టనట్లుగానే ఉంటుండాలి. ఆలోచనలు చాలా వేగంగానే పరిగెడుతుంటాయి. ఆలోచనలు అంత వేగంగా పరిగెడిన విధంగా క్రియలు మాత్రం ఉండవు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుంటుంది. దీనివలన కొంత అనీజినెస్ ప్రారంభమవుతుంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మాత్రం అమ్మయ్య ఏదో లాభం వచ్చింది, చేసిన పనిలో కొంతవరకు బెటర్మెంట్ రిజల్ట్స్ వచ్చింది, కనపడుతున్నాయి, పై అధికారులతో మనం మాట్లాడగలిగాము, సహ ఉద్యోగుల యొక్క రికమెండేషన్ పారింది, ఇలా తృప్తి పడుతూ వెళ్తుంటారు. ఇరవై ఎనిమిది దాటంగానే మళ్ళీ ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై ఉంది కదా, ఇది అటు ఇటు ఇటు అటుగా ఉంటుంది. కానీ సంతోషంగా ఉండగలుగుతారు, మనసు అంతా ప్రశాంతంగా ఉంటారు. కొంచెం మృష్టాన్న భోజనాలు ఉంటాయి. సంవత్సరం చివరి రోజులు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి, అందులో ముఖ్యంగా ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో చాలా మనసు ప్రశాంతత, ఇష్టమైన వ్యక్తులతో ఇష్టంగా మాట్లాడటం, చక్కటి సుఖము, దాంతోపాటు సుఖమైనటువంటి నిద్ర అన్నీ ఉంటాయి. కానీ చిట్ట చివరి ఉన్నటువంటి ముప్పై ఒకటవ తేదీ ఉంది కదా, అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళా కొంత అటు ఇటుగా ఉంటుంది. డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది డబ్బు ఖర్చు అవుతుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంటుంది, సుఖము ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, అంతా కూడా ఇది మిక్స్ మిక్స్డ్ చెప్పాక మిక్స్డ్ ఫ్రూట్ జామ్ లాగా అలా ఉంటుంది. ఆ విధంగా గడిచిపోతుంటుంది. ముప్పై ఒకటవ తేదీ కొంతవరకు బాధతోనే వీడ్కోలు చెప్తారంటే కాదు, సంతోషంతోనే వీడ్కోలు చెప్తారు, సంతోషంతోనే స్వాగతిస్తారు. ఆశలు చిగురిస్తున్నాయనేటువంటి ఆనందం కూడా ముప్పై ఒకటవ తేదీ ఉంటుంది, ఇంత మిక్స్డ్ ఫ్రూట్ జామ్లో కూడా. ఎందువల్ల తీ తీగా తీ తీపిగా ఉంటుంది కదా, అందువల్ల. సో ఫైనల్గా చెప్పాలి అంటే ముప్పై ఒకటవ తేదీ ఏదో తెలియనటువంటి ఆనందం అనేది రాబోతున్నది, వస్తుంది. ఇరవై మూడవ తేదీ ఆ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం, ఉత్తర ద్వార దర్శనం చక్కగా చేసుకుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ముక్కోటి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ముక్కోటి లేదు, నో ముక్కోటి. రెండు వేల ఇరవై ఐదులోనే మళ్ళీ పునర్దర్శనం ఆ పండగ, రెండు వేల ఇరవై నాలుగులో రానే రాదు. దాంతోపాటు నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆ రోజు శుక్రవారం పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి కారణంగా, పుష్యమి అంటే శని శనిగ్రహ నక్షత్రం కనుక ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రాహుకాలం morning ten thirty to twelve రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో ప్రశాంతంగా ఏదన్నా మీకు ఫోన్ కాల్ వచ్చిందనుకోండి, ఆ ఫోన్ కాల్ మీకు కొంచెం విసుగ్గా అనిపించినా ప్రశాంతంగా మాట్లాడండి, ప్రశాంతంగా అనిపించినా మరింత ప్రశాంతంగా మాట్లాడండి. అంటే ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం టెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్య వచ్చే ప్రతి ఫోన్ కాల్ని లేదా అటెంప్ట్ చేసే ప్రతి ఫోన్ కాల్ని చాలా ఆనందంగా మాట్లాడండి. వాళ్ళు ఫోన్ చేసి హలో హలో ఎవరండి, సమయం వృధా చేస్తున్నారు చెప్పండి, హడావుడిగా చెప్పేసండి, ఎందుకు నానుస్తారు? హలో ఎవరండి చెప్పండి, ఓ మీరా, బాగున్నారా, అది ఏదో ప్రకారంగా అవతల వారు చాలా ఆనందపడే విధంగా మీ యొక్క రెస్పాన్స్ ఉండాలి. గుర్తుంచుకోండి, ఇరవై తొమ్మిదవ తేదీ morning ten thirty to twelve twelve తర్వాత ఫోన్ కాల్ వచ్చిందనుకో, మీరు మామూలుగా ఇప్పుడు యథాప్రకారం ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడండి. ఇక్కడ మాత్రం కొంచెం అతి వినయం ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. బట్ అతి వినయం ధూర్త లక్షణం అంటారు, అది వేరు. కానీ మీరు చాలా వినయంతోనే సమాధానం చెప్తూ మంచి మంచి నిర్ణయాలు ఏదో మీకు చెబుతున్నట్టుగా, లేదా వారు చెప్పేదంతా చాలా గొప్పగా వింటున్నట్లుగా కొంతవరకు మీరు బిల్డప్ ఇవ్వాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఎప్పుడిది? ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం టెన్ థర్టీ టు ట్వెల్వ్. ఇకపోతే ఈ సింహరాశిలో జన్మించినటువంటి జాతకులకి కొంత నక్షత్రాల ప్రకారంగా వ్యతిరేక సమయాలంటూ ఉన్నాయి కనుక ఆ వ్యతిరేక సమయాలు ఏ ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకుందాం. అవి అన్ఫేవరబుల్ టైమింగ్స్. మఖా నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఇది వ్యతిరేక సమయం. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ భరణి నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల పది నిమిషాలు, అంటే తెల్లవారితే ముప్పైవ తేదీ వేకుంజాం వరకు అని. ఇది కూడా రొటీన్ కార్యక్రమాలు ఉంటాయి. స్పెషల్ కార్యక్రమం మాత్రం అవాయిడ్ చేసుకుంటారు. నెక్స్ట్ సారీ ఇప్పుడు ఈ నక్షత్రం మొదటి నక్షత్రం మఖ, రెండవది పుబ్బా నక్షత్రం. ఇక మూడవది ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన జాతకులకి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి మూడు గంటల పది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఐదు నలభై రెండు వరకు. ఈ సమయాన్ని మరొక్కసారి చెప్తాను. మఖా నక్షత్రంలో జన్మించిన వారికి ఇరవై ఏడు రాత్రి పదకొండు ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు. ఇక పుబ్బా నక్షత్రం పూర్వ పలుకు నక్షత్ర జాతకులకి ఇరవై ఎనిమిది రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిది రాత్రి మూడు గంటల పది నిమిషాల వరకు. ఉత్తరా నక్షత్రం, దాన్ని ఉత్తర ఫల్గుని అంటారు. ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో జన్మించినటువంటి సింహరాశి జాతకులకి ఇరవై తొమ్మిది నై నైట్ మిడ్ నైట్ మూడు గంటల పది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఇది వ్యతిరేక సమయం, అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు.
ఇక నక్షత్రాల్లో జన్మించిన వారు కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ కూడా మరొక సమయాలు మూడు సమయాలు ఉన్నాయి. ఆ మూడు సమయాలు ఎప్పుడెప్పుడంటే ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు. ఇది నైట్ టైం గడిచిపోయింది, నిద్రలోనే ఉంటారు కొంత భాగం. నెక్స్ట్ ఇరవై రెండవ సమయం, రెండవ వ్యతిరేక సమయం ఉంది. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఇక మూడవ వ్యతిరేక సమయం ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఇది కూడా అన్ఫేవరబుల్ టైం. సో ముఖ్య సమయాలలో మీరు ఏం చేస్తుంటారంటే ఏదో ముఖ్యంగా వినియోగించుకుంటారు, ఫలానా పని చేద్దాం, ఫలానా పని చేద్దాం. ఈ సమయాల్లో మాత్రం కొన్ని ముఖ్య కార్యక్రమాలకి శ్రీకారం చుట్టకండి. రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా నూతన సంవత్సరాన్ని చాలా ఆనందోత్సవాలతో స్వాగతించడానికి ప్రయత్నం అంటూ చేసుకోండి. శుభం.